ఎంత ఇల్లు నీట్గా పెట్టు, ఎంత సోఫాలు మార్చినా ఈ కార్పెట్ ఇంత వరస్ట్ ఉండడం వల్ల లుక్ అంతా పోతుంది. ఏమంటావు?
అదే కదా, అసలు ఎన్నిసార్లు క్లీన్ చేసినా ఇది ఇంతే ఉంటుంది. దీని పరిస్థితి ఏంటో.
అదే కదా, ఎంత దులిపినా పోవట్లేదు. కానీ మరక
కానీ మనం డీప్ క్లీన్ అయితే చేయలేదులే ఎప్పుడు.
దులిపితే పోయే మరకలు అంటలేదమ్మా కార్పెట్కి. దాని మీద ఇగో ఇక్కడ కొన్ని కాఫీ స్టెయిన్స్ ఉన్నాయి, కొన్ని టీ పడ్డది, వెంటనే తూడడము చేయడము చేసినందుకు.
మంగళగౌరీలు, పసుపులు.
యాక్చువల్ ఈ సెంటర్లో చూసిండ్రా, ఇది ఇది టీపాయ్ సెంటర్ టేబుల్ కింద ఉన్నందుకు ఇంత నీట్ ఉంది ఇది. అంటే సో ఇది కూడా ఇది కూడా కొంచెం పాడైంది యాక్చువల్లీ, కానీ ఇంకా దీనికంటే ఇంకా మంచిగా ఉంటుంది.
అంటే దీనిలాగా మొత్తం కావాలా?
సో ఇది ఇంకా ఇది ఇంకా చాలా గలీజ్ ఉంది. ఇదే లాస్ట్ ఎప్పుడు చేసిన తెలుసా మనం క్లీనింగ్ దీన్ని? నా పెళ్ళి నా పెళ్ళి అయిన తర్వాత ఒకరోజు గుర్తున్నా యా ఒకసారి బయట ఇచ్చినామంట డ్రై క్లీనింగ్ షాప్లో కార్పెట్ అంతా కూడా క్లీన్ చేయాలని చెప్పి.
ఒక్కసారి ఎప్పుడో వేసినట్టు.
సో సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఏమో తీసుకున్నారు, కానీ అస్సలు మామూలుగా అట్లే ఉంది. మేబీ దుమ్ము పోయిందేమో అని స్టెయిన్స్ అన్నీ పోలేదు, యా డస్ట్ పోయిన స్టెయిన్స్ అని అట్లే ఉన్నాయి.
డస్ట్ పోయింది కానీ స్టెయిన్స్ పోలేదు.
సో ఈసారి మన ప్రయత్నం చేద్దాం. మా అన్న ఇంట్లో ఉండు కాబట్టి హెల్ప్ తీసుకొని
ఈ ఈ స్టే నేను కొడతా, మిగతా మీ ఇష్టం.
ఇది నువ్వు కొడతావా? సో అతి కష్టమైన పాట ఎంచుకుంటు మా అన్న దీంట్లో ఈ స్టెయిన్లో కొట్టాడట.
అరే కష్టం అది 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 అదే
అంతే ఫిక్స్ అయిపోయినావు నువ్వు, ఎందుకంటే ఎక్కువ డార్క్ కనిపించేది ఇదే దీంట్లో, థిక్ అదే కనిపిస్తుంది.
సరే ట్రై చేద్దాం.
సో మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ వాడి క్లీన్ చేద్దాం.
క్లీన్ చేసేయాల్సిందే
ఈరోజు అందరం కలిసి ఎగబడి ఎంత చేస్తామో చూద్దాం మరి.
మామయ్య వచ్చే వరకు కార్పెట్ ఏంట్రా ఇంత నీట్గా ఉంది అని చూద్దాం.
కార్పెట్ క్లీన్ చేస్తాం, అది ఆరదా?
అట్లా
ఆరాలి కదా అమ్మా, అంటే అట్లీస్ట్ కనిపిస్తుందేమో క్లీన్గా ఉన్నట్టు.
నాన్న వచ్చి డబ్బులు ఎందుకు వేస్ట్ చేసిండ్రా, కొత్త కార్పెట్ కొనాలి, ఉన్న కార్పెట్ వాడుకోవచ్చు కదా, మీకు ఎక్కువ అనాలి.
సో అంటే ఇది కొత్త కొత్త తెచ్చిన అర్థమా?
అబ్బా కొత్త కార్పెట్.
సో మా అన్న కొంచెం మాట ఎట్లంటే ఇట్లా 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 ఉంటాయి మా అన్న మాటలు కొంచెం. సో అదన్నమాట. సో నేను ఏంటంటే కావాల్సిన ఎక్విప్మెంట్ అనేది తీసుకొచ్చి రెడీ చేసేస్తా మీకోసము. మీకు తలా బ్రష్ ఇస్తా మీకు.
బట్టలు బ్రషా
ఆడుతు పాడుతు పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది అని
పని
చలో,
వెనకాల బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెడదాము. ఇక మీరిద్దరు బ్రష్లతోని మా అన్న ఇంకేదో క్లీన్ చేస్తాడట, నేను వాటర్ కొట్టు కొడుతుంటా. సో మంచిగా క్లీన్ చేసుకుందాం దీన్ని.
మంచిగా క్లీన్ చేస్తాం, కానీ వన్ అవర్లో చేసుకుంటాం. సినిమా టైం
ఓ అంటే మా అన్న సినిమా టికెట్లు బుక్ చేసుకున్నాడంట ఒక వన్ అవర్లో. సో ఈ టైంలో పెట్టిన ఏంటి అని. సో ఫార్టీ మినిట్స్లో అయిపోతే నీకు టైం ఉంటుందా?
ఫార్టీ మినిట్స్ కదా, థర్టీ మినిట్స్ అయిపోవాలి.
ఇందాక వన్ అవర్ అన్నాడు, ఇప్పుడు ఫార్టీ మినిట్. నేను ఫార్టీ అంటే చేసుకుని నువ్వు ఇక ఒక
ఈ స్టే నాది కదరా, నేను చేసుకుంటా.
మీ
చిన్న పాట
అరే హార్డ్ పార్ట్ నువ్వే అన్నావు, హార్డ్ పార్ట్ అన్నది నువ్వే అన్నావు.
hard part but very less part. అలాంటి హార్డ్ పార్ట్స్ ఎవ్రీ కార్నర్లో ఉన్నాయి. అట్లా చూస్తాడు చూసుకో,
మాకున్న ఎనర్జీకి మేము ఏం చేయగలుగుతామో మాకు అది చెప్పండి, చేస్తాం.
అంతేనా?
అంతే.
అంటే ఒక్కసారి బర్రెలకు దిగితే ఇక ఆటోమేటిక్గా మీకే ఊపు వస్తుంది.
బర్రెలా
బరిలోకి బర్రె బరిలోకి దిగితే
మరి
ఒక్కసారి బర్రెలు దిగుతే
మీకే ఊపు వస్తుంది అన్నమాట.
బర్రెలు దిగుతాయి.
ఎవరిదైనా బాగా కక్ష ఉందనుకో వాళ్ళందరినీ గుర్తు చేసుకొని రుద్దండి.
డన్. చలో.
అట్లంటే ఇక అందరికి ఎక్కువ వస్తాయి అనుకుంటున్నా తెలిసి.
లేకపోతే అందరు
అమ్మా, సో వెరీ గుడ్. సో నేనైతే ఈ ఎక్విప్మెంట్ రెడీ చేసుకున్నా. మొత్తం కడిగిన తర్వాత ఈ ఉన్న వాటర్ని సక్ చేయడానికి ఒక వాక్యూమ్ క్లీనరు, దాని తర్వాత ఈ సర్ఫ్ వేసుకొని సర్ఫ్ వాటర్ స్ప్రే చేయడానికి ఇది ఒక సర్ఫ్, తర్వాత రెండు బ్రష్లు.
వార్మ్ చేయండి ఫస్ట్.
ఇందాక చెప్పాను తలా బ్రష్ ఇస్తాను, ఒకటి అల్లకి ఒకటి వదినకి బ్రష్లు అన్నమాట ఇవి. సో ఇట్లా చేసినాము. సో రుద్దాలి. సో కార్పెట్ ఇక్కడ కడగబోతున్నాం అనమాట. ఫస్ట్ అంతా కూడా అంటే కార్ పెడుతూ ఉంటాం కదా, so usually so tyre marks కానీ ఆ మడ్ అంతా కూడా చేరుకుంటుంది. సో మళ్ళీ కార్పెట్ కడిగి ఏం లాభం, మొత్తం అంతా పాడవుతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే అంతా క్లీన్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇంట్లో ఒక పాత ఫ్లెక్సీ ఉందన్నమాట. సో ఈ ఫ్లెక్సీ పరుచుకొని సో దీనిపైన కార్పెట్ అనేది పరుచుకొని చేస్తే నీట్గా ఉంటుంది. అండ్ మనకి ఇది వైట్ ఉంది కాబట్టి ఎంత మురికిపోతుంది ఏంటనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. సో ఇట్లయితే మ్యాట్ అయితే స్ప్రెడ్ చేసినాం అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలి అని అంటే ఈ కార్పెట్ క్లీనింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అంటే ఇప్పుడు మనకి బేసిక్గా ఏం కడగాల్సింది ఏమనుకున్నామంటే సర్ఫేస్ కడుగుదాం అనుకున్నాము. ఆ తర్వాత బ్రషెస్ ఉంటాయి కదా, బ్రష్లు, సో అవి తీసుకొని రావాలి. ఆ తర్వాత మేము ఎట్లాగో ఆ ప్రెషర్ గన్ అయితే రెడీ పెట్టుకున్నాము. సో ఆ ప్రెషర్ గన్ మేము ఇందాక కార్ వాష్కి వాటి వాడతాం కదా, సో ప్రీవియస్ వీడియోలో మేము చెప్పాము మీకు ఒకసారి. సో కార్ వాష్ వాడడానికి మేము ఈ అగారో ప్రెషర్ వాషర్ వాడతామని చెప్పి సో అయితే రెడీ పెట్టుకున్నాం అన్నమాట. దుమ్ము పడుతుంది ఇట్లా వేసేసి.
కాదే బాయ్స్ ఏమో మంచిగా స్నానాలు చేయకుండా వెల్ ప్రిపేర్డ్ ఉన్నారు, మేమేమో స్నానాలు చేసి మంచిగా ఇట్లున్నాం.
యా
అంటే మీరు
కాదు
స్నానం చేయలేదు చేసి చెప్పి అడిగిరా?
మీరు కిచెన్లోకి పోయి వంటలు చేయాలి కాబట్టి మీరు చేసిండ్రు, మాకు ఆ పని లేదు.
స్నానం చేసిందా చేయదా అడిగిండ్రు.
కాదు, వీడియో సాయంత్రం చేద్దాము అని అంటే ఒప్పుకోవట్లేరు, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ స్నానాలు చేసి ఇది చేయాల్సి వస్తుంది అని చెప్పి.
Of course. So ఒక బకెట్లో వాటర్ తిప్పి మొత్తం నేను లేవాను. తడిపితే బాగా తెలుస్తుంది ఇగో మరకలు. ఇక్కడ ఇక్కడ దగ్గర తడిపితే ఇగో మరకలు బాగా తెలుస్తుంది ఇవన్నీ కూడా.
అవును, ఇగో కాఫీ స్టెయిన్
నేను అంత బాగా చేసి బాగానే నువ్వు జూమ్ చేసి చూపిస్తున్నావు, ఇప్పుడు అవి పోకపోతే ఏంది పరిస్థితి అని.
మన నలుగురు అందుకే పడుతున్నాం మీద, నలుగురం కూర్చున్నాం కాబట్టి పోవాల్సిందే. ఆ బ్రష్లు అన్నీ తెచ్చుకున్నాం కదా ఇక.
అండ్ కార్నర్స్ బాగా కాబట్టి బాగా ఎక్కువ ప్రెషర్ పెట్టాలి.
మా అన్న ముందే కమిట్ అయింది. ఇంకో బకెట్ కావాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లనే నడుస్తుంది యాక్చువల్లీ. ఇదే చెయ్యాలి, ఇదే కరెక్ట్ పద్ధతి.
ఇలాంటి ఈజీ పనులు ఉంటే చెప్పు, ఇలాంటి ఈజీ పనులు ఉంటే చెప్పండి అమ్మా నాకే.
లేదా పక్కన కూడా వదిలేనేమో ఇలాంటి ఈ పనులు ఎప్పుడైనా గన్ పట్టుకుంది. అలాగే అనుకుంటుంది, అబ్బా నాకు చాలా ఈజీ పని ఇచ్చిండ్రు, కెమెరా పట్టుకుంటే వీడియో తీయమని చెప్పినాను.
ఏం లేదు.
నేను తీసుకుంటా కెమెరా.
లేదు లేదు, నాకు బ్రష్ బట్టలు ఉతకడం చాలా ఇష్టం.
అంతేనా?
చాలా ఇష్టం.
స్టార్టింగ్ అంట్లు కడగడం ఇష్టం అన్నది, ఇప్పుడు బట్ట
యా ఇష్టం.
వాషింగ్ మిషన్ సరిగ్గా పనిచేస్తలేదు అలెక్యా,
నా బట్టలు నేనే ఉతుక్కుంటా బావా.
కింద కూడా పనిచేస్తలేదు.
ఆహా.
రైట్. సో సర్ఫ్ వేసినాం, వాటర్ వేసినాం కదా.
తలా బ్రష్.
Catch one, very good catch.
అమ్మా
అయిపోయింది. కూర్చోండి ఇక.
ఆడుతు పాడుతు పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
గట్టిగా రుద్దాలమ్మా. ఆహా, మొత్తానికి ఈ ఇది వేసినందుకు తెలుస్తుంది మురికి ఎంత ఉందో. కమాన్ చందన, చందన ఫస్ట్ చెప్పినట్టు ఆ ప్లేస్ ఒకటి నాకే చేస్తున్నాడు.
చూడు ఎంత మురికొస్తుందో. విన్నావా? ఇదేమో ఈయన పార్ట్, ఇక్కడ నేను రుద్దుతున్నా, ఇక్కడ నువ్వు రుద్దు.
అది నాకు వదిలేసిండ్రు అయితే
ఇక్కడ అలాగే ఉన్న ఒక్క స్టూల్ పైకి తీసుకోవాలి.
ఇంకా అట్లా కాదని చెప్పి అలాగే కింద కూర్చుంది. అలేఖ్యా
ఏం చేస్తాం, బరిలోకి దిగాక అన్నీ చేయాలి.
మళ్ళీ స్నానం చేస్తావు అయితే ఇంకా?
బరీ బరీ బర్రెలు దిగాక ఇక్కడ ఇయ్యండి ఇక. ఒక రెండు నిమిషాలు.
కాదు, ఇప్పుడు మొత్తం అయినాక ఎవరైతే క్లీన్ చేస్తారో
సరే సర్లే, ఇక్కడ ఇయ్యండి.
ఎవరు వాళ్ళు
ఏ కాఫీ పౌడర్ వేసినావా నేను ఇప్పుడే మురికి రావడానికి? నిజంగా చెప్పచ్చు.
కన్నయ్య ఏంది మాకు మంచి స్నానాలు చేసి నీట్గా బట్టలు వేసుకొని.
ఆడుతూ పాడుతూ అని పాట పాడింది ఇందాక మీరు.
అమ్మ తల్లి నొప్పి కదా మీద.
సరుకు నా మీద దొబ్బుతుంది.
అలేఖ్యా జాగ్రత్త, డ్రెస్ కూడా క్లీన్ చేసుకునేవు.
ఒకటే పనిలో పని సర్ఫ్ ఉంది కాబట్టి బట్టలు కూడా ఫీల్ అయిపోతాయి అనుకుంటున్నాను.
పర్లేదు అర్చన అయితే ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటుంది. సేమ్ కలర్ ఉంది కదా కార్పెట్ డ్రెస్.
ఇగో వదినా ఎట్లా అంటే మీ డ్రెస్ లాగా అవ్వాలి.
అమ్మ తల్లి
ఎండాకాలంలో అందరూ ఇట్లా అన్నీ చేసేటోళ్ళు కష్టం కాబట్టి బక్క ఉండేటోళ్ళు.
వాడైతే మొత్తం
వెనకటి కాలంలో అందరు ఇట్లా చేసేవాళ్ళు కాబట్టి మస్తు పని బప్పు ఉంటారు.
రోజు చేద్దామంటే చేద్దాం, నేను రెడీ.
నాకు వాటర్ ఎలా నేను బకెట్ అంటే కార్పెట్ మీద బాగానే చేస్తున్నారు, కానీ ఎక్కువ మురి ఎక్కడ తెలుసా? ఈ కార్నర్స్ ఉంటాయి, మన కాళ్ళు తగిలి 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 తగిలి
ఏంటిది?
ఇగో లైట్ ఇస్తుంది వాడు.
పచ్చిగా అయిపోయినాం ఇక మేము.
ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఈ కార్నర్స్, ఈ కార్నర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇగో
మోకాలు పెట్టాలి, మోకాలు పెడితే మంచిగా బలం వస్తుంది.
అమ్మా నీకు ఎట్లా అనిపిస్తుందమ్మా? అవుతుందంటావా క్లీనింగ్
క్లీనింగ్
మంచిగా అవుతుందంటావా కార్పెట్?
ఇది నలుగురు ఎగబడితే కాదారా?
సగం వెంట్రుకలే ఉన్నాయంటే తిడుతురు వీళ్ళు మనల్ని.
అంతేనా?
వెంట్రుకలు ఉన్నాయి కాబట్టి నల్లగా కనిపిస్తుంది. అనవసరం ఊరికే వెంట్రుకలు తీసిట్ అయిపోతుండే, అనవసరంగా పెట్టుకున్నాను అనిపిస్తుంది.
అబ్బా అంత అంత లేదులే కానీ మురికి ఉంది నాన్న, మురికి చాలా ఉంది.
మరి పని
తెల్లగా అవుతుందంటారా మరి? అయ్యో ఇది ఏకంగా కూర్చున్నదిగా కింద
ఇందాకే ఇద్దరం కూర్చున్నాం, ఇంకా చేసేది ఏం లేక.
పద్మాసనం వేసుకొని కూర్చున్నారా?
అరే రే నా దగ్గర పోయి బకెట్
అయ్యో అయిపోయింది.
అదేం సర్ఫ్ నీళ్ళు అవి?
మిషన్ నీళ్ళే సర్ఫ్ వేసాను ఈసారి. కొంచెం సర్ఫ్ తీసుకొచ్చిన అట్లే
ఇట్లా రుద్దగానండి, కానీ మస్తు రుద్దుతున్నా.
ఇట్లా ఇచ్చిన కొంచెం అన్ని
అంటే నాలుగు నాలుగు భాగాలు తీసుకున్నారా? ఒక్కొక్కరు నాలుగు భాగాలు.
వావ్,
కానీ క్లీన్ అయిపోయిందా?
ఎస్.
బాయ్ అమ్మా.
ఏంది మాయమ్మ ఇంతకంటే ఎక్కువ చేస్తారా కార్పెట్?
కొంచెం బలం పెట్టిపోరాదు నాన్న,
చెప్పినాంరా నీ డ్రెస్ కలర్
పోతున్నా ఏ బుక్ చేయను.
ఇగో రేయ్
చాలా ఇంకా సర్ఫు
అదే లేదే.
మధ్యలో లేదా? అబ్బా ఏ మురికి వచ్చిందిరా దేవుడా.
చూడండి ఇక్కడ
ఇగో ఇంత ఇంతవరకు అర్చనది.
ఎంతవరకు అమ్మా.
శ్రీకాంత్ కాళ్ళ వరకట.
అదే కదా మొత్తం ఒంగోలు ఒంగోలు ఉంటుంది. నేను అర్చన పాట అంటుడు మొత్తం వచ్చి
కాదు, వాళ్ళిద్దరు ఒకటే ప్లేస్ లో క్లీన్ చేస్తున్నారు.
అరే నువ్వు వీడియో వరకే చూస్తున్నావు, వీడియో అయిపోయినా కూడా చూస్తున్నారా?
నాకు
ఏయ్
ఫైటింగ్ కాకుండా ఎవరు నీట్ చేస్తారని కాంపిటీషన్ ఉంది ఇక్కడ.
అరే ఫస్టే అన్నారా వాళ్ళు ఆడుతూ పాడుతూ అని.
అయితే మరి వెరీ గుడ్.
ఏ
అన్నీ నాకు మొత్తం అవే వస్తుంది. ఏ ఒకసారి నీళ్ళు పోయేది తెలుస్తుంది. కూర్చోవాలి కదా.
ఏ బాగుందిరా, సూపర్గా చేస్తున్నారు.
శ్రీకాంత్ ఒకసారి నీళ్ళు
ఇంకేం
బిజినెస్ బిజినెస్ పెడదామా?
పోతామా?
బిజినెస్? కార్పెట్ క్లీనింగ్ బిజినెస్ పెడదాం.
ఒక ఒక కార్పెట్ ఆరు వందలు ఏడు వందలు తీసుకుంటాం, అది కూడా మామూలుగా అవుతుంది.
మా జీతాలు పోతాయి బావా.
ఇప్పుడు ఇది మాత్రం నీట్గా అయితే మాత్రం వెయ్యి రూపాయలు,
పోయినసారి ఎయిట్ హండ్రెడ్ ఇచ్చినాం, పోయి పోయినసారి ఎయిట్ హండ్రెడ్ ఇచ్చినాం కానీ
అయితే పదహారు వందలు, అయితే పదిహేను వందలు మనం అడిగితే.
అంతే అంటావా?
ఛీ, అయినా మనం కార్పెట్ అంతగా బిజినెస్ ఏం లేదు కానీ
నీళ్ళు పోస్తున్నా ఆగండి.
అట్లా కాదు, స్ప్రే తోటాలి.
కాదురా, ఒక్కొక్కరు రెండు వందలు రెండు వందలు.
ఏ నేను స్ప్రేతో నీళ్ళు కొడతా ప్లీజ్. ఈమెకి ఈజీ అయిన పని ఎత్తుకుంటుంది బా.
ఇది నేను
నేను ఆగు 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 ఆగు.
మీరు కొట్లాడుకుంటున్నారు నేను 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 అని.
చూస్తున్నా అది అది ఫస్ట్ మళ్ళీ మళ్ళీ అవుతుందా?
అమ్మలో లేవురా.
శ్రీకాంత్ మళ్ళీ అవుతుందా? అక్కడే కొడుతున్నానా? అక్కడ ఇక్కడ కాదు, ఇక్కడే కొట్టాలి.
ఇంకా స్ప్రెడ్ చేయండి, స్ప్రెడ్ ఉంది కదా అంట తెలుస్తుంది కదా.
నాకు ఎందుకో నేను చేసిన ప్లేస్ చాలా నీట్ అనిపిస్తుంది. నేను చేసిన ప్లేస్ చాలా నీట్ అనిపిస్తుంది.
ఎవరు వాళ్ళు చెప్పుకోవాలి ఇక.
వాళ్ళకి అట్లే అనిపిస్తుంది.
ఇది కూర్చున్న ప్లేసా?
నేను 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 జడ్జి చేస్తా ఇప్పుడు. ఓ నన్ను నడపకండి నాయన, నేను ఫ్రెష్ అయినా.
ఏమంటా కూడా
ఆల్రెడీ స్నానాలు చేసినా పాపం మళ్ళా మురికి మురికి అయ్యింది పాపం. కింద కూర్చొని అయ్యేటట్టు లేకుండే కదా, అంత గలీజ్ అయ్యిండే.
మోకాళ్ళ మీద నొప్పి లేస్తుంది, ఎక్కువసేపు కూర్చోలేం కదా.
అవునవును.
అంటే ఫస్ట్ ఇక్కడే ఫస్ట్ ఉంది కదా, ఇక్కడ ఫస్ట్
అమ్మా ఈ కొనాకు ఎవరు రుద్దలే, అందుకే నల్లగా ఉంది.
అరే అది అది తీసుకుందాం రా.
వాడు రుద్దిండా?
వైపర్ కదా, ఇది వైపర్లో పనిచేస్తుంది.
బావదే అది.
ఇగో చూడు,
బావ అర్చనకి కలిపి ఒక స్పేస్ రుద్దుతున్నారు.
బా ఎంత మురికి.
ఏ మిషన్ ఎక్కడ ఉంది? అత్తకి ఇచ్చానా?
కానీ చాలా ఎండ ఉండాలి ఇది.
మొత్తం పైన వేయాలి.
మొత్తం పైన వేస్తే కానీ వర్షం వస్తే అవునరా.
బేసిక్ ఎండ ఉంది కాబట్టి పెట్టుకున్నాం.
ఈరోజు కొంచెం ఎండ వచ్చింది, హాలిడే ఉండింది, ఎండే వచ్చింది, అన్నీ అనుకూలంగా ఉన్నాయి. మురికి నాని, ఇదంతా మురికి చూసినావా?
నువ్వు తింటూ పడేస్తావు కదా బస్ ఏమైనా సామాను అట్లా, దానివల్ల అయినా మురికి.
అట్లా
కొంచెం ఇటు సైడ్ కూడా ఉండాలి.
ఇక్కడ కూడా రాకండి ఒకటేసారి, ఇక్కడ కొంచెం నల్ల నల్లగా ఉంది ఇదంతా ఈ ఈ కార్నర్.
ఇదా
ఇంకా అయిపోలేదు.
ఇంకా ఉందా? తెలుస్తుంది అప్పుడే. బా ఏం నల్లగా.
అది అది ఎక్కడ మాట్లాడి
బాబు అందరు ఇట్లా తొక్కుదాం. ఏదో వైన్
ఏదో మట్టి తొక్కుతున్నట్టే ఉంది. వైనా వైనా
గ్రేప్స్ ఇట్లా తొక్కితే వైన్ వస్తుందంట, ఏదో సినిమాలో చూసినాం.
ఇంకే
తొక్కుపో.
మురికింది.
చాలా మురికిందమ్మా. బండలు కూడా తెల్లగానే ఈ దెబ్బకు
మొత్తం కడిగిన బట్టలు ఫస్ట్ ఏమనుకున్నావు, మీ దెబ్బకి కాలే.
కడిగినరా ఫస్ట్? అయినా కూడా ఈ సర్ఫ్ నీళ్ళు పడి మంచి తెల్లగా అయితే.
ఏం బాత్రూమ్ క్లీన్ చేసేటోళ్ళు వస్తారు కొనాలి.
అర్బన్ క్లాప్
అర్బన్ క్లాప్ లా ఉంది.
వీళ్ళ డ్రెస్సులు కూడా అట్లే ఉన్నాయి తెలుసా ఇద్దరివి.
అదే అంటున్నా.
వాళ్ళకి హెల్పర్స్ మీరు, మీ అవతారం కూడా అట్లే ఉన్నాయి.
మీరు మాకు ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వకండి, మేము మా ఇంట్లో పని మాత్రమే చేసుకుంటాము.
అమ్మా,
కదా ఎన్ని వాటర్
అరే ఇప్పటి నుంచి టీపీ ఎక్కడ పెడదాం రా,
ఎందుకు సెంటర్లో మంచిగా ఉందన్నా?
అది బాగుందా?
టీపై పెట్టిన చోట బాగుందనా? కార్నర్కి పెడతారా?
మంచిగా లేని చోట టీపా పెట్టాలి, మంచిగా ఉన్న చోట అందరూ చూడాలి.
రాపిడ్ వచ్చిందా?
ఆ మురికి మనం దాంతో కొడితేనే పోతుంది, రుద్దడం కాదు. ఇప్పుడు ప్రెషర్ పెట్టాలి.
ఏ నువ్వేంటి
దానికి సరదా సరదా అవుతుంది, ఎప్పుడు చూడలే కదా ఇట్లా. మామూలుగా క్లీనింగ్ చేయడం వేరు, ఇప్పుడు ఇది అమ్మో పెద్ద పని, డీప్ క్లీనింగ్ ఇది.
deep cleaning, intense cleaning.
పని శ్రీహిత కూడా చేస్తుంది పని.
వావ్,
పోలేదా మనం?
చేయాలి స్నానం మళ్ళీ చేస్తే
వీళ్ళిద్దరు చేసిర్రు పాపం, ఫ్రెష్ అయ్యారు.
మళ్ళీ చేస్తే స్నానం ఇప్పుడు ఇక మరి చేయాల్సిందే.
చేయాల్సిందే.
ఈ మాత్రం మురికి చూసినాక స్నానం చేయడం గలీజ్.
శ్రీహిత అయితే ఎట్లాగో చేయలేదులే.
నేను నిన్న జిమ్లో చెస్ట్ చేసిన అన్నమాట. అసలు అది అంటుంటే ఇప్పటిదే నొప్పి.
అరే
పోయినా కొన్ని నీళ్ళు మామూలు మొత్తం జరుగు నాని.
ఎక్కడ ఇక్కడ పోయింది, ఇక్కడ లే శ్రీధర్ లే. అలాగే వచ్చింది నువ్వు.
కాదు, అంత అయిపోయినాక మీ ఇద్దరు నీళ్ళతో ఆడుకోండి. అలాగే శ్రీకాంత్.
దా
సీత నిన్నేం కొట్ట సీత,
ఇక్కడ ఇక్కడ వాటర్ తీస్తుంది, ఇక్కడ అక్కడ పో, అక్కడ పో. ఒక వాటర్ తీస్తుంది.
నేను కాదు బేటా, అయిపోయిందిలే. శ్రీహిత
వద్దు నాని, నీకేమొస్తుంది చెప్పు.
బా.
సీత గలీజ్ చేయకు నువ్వు. ఒకసారి ఇది
ఏంటంటే
కార్పెట్లు కార్పెట్లు ఎట్లా నీట్ చేయాలనో ఏం కథనో వీళ్ళందరూ చూ మిమ్మల్ని చూసి నేర్చుకునేటట్టే ఉంది.
కొట్టేవే, ఇది కొట్టు.
అంత క్లియర్.
ఫస్ట్ ఇంతసేపు పైన చేసేయాలి, కింద దుమ్ముంటాయి మళ్ళీ అది అతుకుడు అంట.
కార్పెట్ ఇంకోసారి కూడా కొడుతున్నాను.
సరే కాదు ఇది.
వెనకాల నుంచి కొట్టుకుంటుంది, జరపండి.
అమ్మా బరువు
ఏమైంది?
బరువు
నీళ్ళు ఉన్నాయి.
ఏం చేస్తారు ఇప్పుడు?
ఉల్టా
పోనా హెల్ప్ చేయి.
మెల్లగా జారకుండా మెల్లగా చేయండి.
ఇగో కనిపిస్తుందా? ఒరిజినల్ బయటకు వస్తుంది. అప్పుడు ఎక్స్ప్రే ఆల్రెడీ
మళ్ళీ ఇక్కడ కూడా ఇస్తారా బ్రష్? ఏమో వేయకండి ఇక.
నువ్వే చూసుకొని రావాలి. చాలు
పడేరు.
జంప్.
ఆడుకుంటున్నారమ్మా పిల్లలు.
శ్రీత నువ్వు స్లోగా నడవకపోతే మాత్రం చెప్తాను ఊరుకో నేను. వాళ్ళు చేసినట్టు ఎట్లా చేస్తావు?
వాక్ చేయాలి.
మిస్
ఇట్లా కొట్టేసి అలెక్కే కింద నుంచి ఇక్కడ
మళ్ళీ వాటర్ వేయకండి అసలు పోతున్నాయి.
కాదు, ఈ మురికి పోతుంది కదా.
ఆ మురికి ఒకటి అక్కడ ఇక్కడ కొట్టు, ఇక్కడ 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 అందుకే. Right right
అరే
కింద శ్రీకాంత్,
మధ్యలో మధ్యలోకి రా,
ఇప్పుడు బ్యాలెన్స్ ఉన్నది బావ.
పట్టుకో.
ఏం
ఇద్దరు ఒకరి చేతిలో ఒకరు పట్టుకోండి.
శ్రీత నువ్వు జరగాలి నాని.
ఇది మధ్యలో నువ్వు ఎంతనే బరువు పది కిలోలు ఎడబడుతుందన్నా.
ఆడుకుంటున్నారు కదమ్మా పిల్లలు.
జంప్.
సీత నాని వద్దు నాని,
జ జ జ
పిల్లలు మగపిల్లలు ఇద్దరు చేస్తున్నారని వీళ్ళు అల్లాడిపోతున్నారమ్మా పిల్లలు.
ఫోటో పెట్టిన photo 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 photo
అల్లాడిపోతున్నారమ్మా గోదాని నాకే చేత అంటే నీకు అంతకంటే కాదు.
మా ఆయన అల్లాడు.
అక్కడ పెట్టు.
పందంతా గలీజ్ అయింది.
నాకు మొత్తం నచ్చారు.
కడిగేమందాంలే వేణిని.
ఇక్కడ వరకు కడిగేమంటే అయిపోతుంది.
చాలా.
అసలు ఏరు నేనేను జలపాతం పోయినట్టు పోతున్నాయి నీళ్ళు.
వాటర్ ఫాల్స్
ఎండాకాలంలో వాటర్ ఫాల్స్ నుంచి వస్తాయి కదా మెల్ల.
వీడియో తీసుకుంటా.
ఆ,
ఒకసారి కట్ట పడలే. అది
నువ్వు జరుగు సీత.
సరే సరే సరే. ఏయ్
వామ్మో, వీళ్ళు ప్లాన్ వేసిర్రా.
ఏంటి నేను కష్టపడి ఇక్కడ
మేము స్నానం చేసేస్తే మాకు కడిగేశారు.
ఆ, ఇద్దరు
చాలు బంద్ చేయమా, ఆ బోర్ బంద్ చేయి.
ఓయమ్మనే.
మీరు కార్పెట్ క్లీనింగ్ అని చెప్పి మొత్తం అంతా హోలీ ఆడుతారేంది?
హోలీ టైం.
నేను దీంతో కొడితే చెరువునే పోతుంది.
వద్దులా బాబాయ్.
ఏ
ఏమ్మా నేనున్నా, అమ్మ నేనున్నా తల్లి ఇక్కడ.
ఇదైతే చేసే పనేమో బారుడు
బారెడు కదరా అది,
చారుడు
చారడు.
చారెడు.
చారుడు మూరుడు. ఓ ముత్యమంతా జరుగు, ముత్యమంతా జరుగా.
చూడండి నా వల్ల ఎంత
నువ్వు కింద, నువ్వు కింద.
పెద్ద మనిషి.
క్లీనింగ్ అయిపోయిందా అని అడుగుతుంది.
అమ్మయ్య
సో కార్పెట్ క్లీన్తో పాటు మేము కూడా క్లీన్ అయిపోయినాం ఫుల్గా. ఇగో మా చేతిలో కొన్ని ట్యాన్ పోయింది, తెల్లగా అయింది, తెల్లగా అయింది.
ఆవిడ.
తోలు లేచినాయి, ఫ్యాన్ బోర్డు కాదు.
సర్ఫ్తో మనము సబ్బుతో కడుక్కుంటాం రోజు, కానీ సర్ఫ్తో కడుక్కుంటే మా తెల్లగా అవుతుంది.
అయ్యయ్యో. కానీ దీన్ని బట్టి మీకేం తెలిసింది మారల్ ఏంటంటే,
సిక్స్ మంత్స్కి ఒకసారి ఉతకాలి, త్రీ మంత్స్.
ఆరేండ్లకు ఒకసారి కడిగితే ఇట్లే ఉంటుంది కార్పెట్.
ఆరేళ్ళకా అమ్మా నా పెళ్లి తర్వాత అడిగామమ్మా దీన్ని, నా పెళ్ళై వంట పెరగలేదు.
కడిగిన
యా అట్లా, ఎందుకంటే యూజువల్ కార్పెట్స్
ఇంకొక మోరల్ ఏంటంటే ఇంత హెవీ కార్పెట్లు కొనొద్దు అత్తయ్య.
అంతేనా?
లైట్ వెయిట్ కార్పెట్లు ఈజీగా కొంచెం దులిపేటట్టు అట్లయితే బెస్ట్.
కానీ
అంతే అంటావా?
యాక్చువల్గా మనం చాలా డబ్బులు సేవ్ చేసాం తెలుసా. మామయ్య కొత్త కార్పెట్ కొందాం అన్నారు, మనం ఎంత బాగా చేసింది.
ఇప్పుడు మాత్రం కొత్త కొత్త కార్పెట్ కొనొద్దు కొద్ది రోజుల వరకు, మళ్ళీ మురికి పెట్టే వరకు వద్దు. ఇంత
కొత్త పార్క్ కొత్త కార్పెట్ కొనొచ్చు ఆల్టర్నేట్గా, ఇదొక వారం అదొక వారం వేసుకోవచ్చు అట్లా కొనుక్కోవచ్చు కావాలంటే. కానీ ఇది మాత్రం
ఒకటే అయింది మన ఇంట్లో అది.
నేను కష్టపడి క్లీన్ చేసిన
అయ్యా
కష్టపడ్డా, క్లీన్ చేసిన, అల్లరి చేసిన అని చెప్పాలి నువ్వు.
అట్లా చెప్పు. సో మొత్తానికి అయితే క్లీన్ అయిపోయింది కార్పెట్.
తర్వాత జంప్ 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 ఏదో ఒకటి కొట్టినావు కార్పెట్ని.
సో మా కార్పెట్ క్లీనింగ్ ప్రాసెస్. ఏ ఆగవే ఆగు ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం నాకు లాస్ట్ ఎండింగ్ చెప్తున్నారు.
సో మొత్తానికి అయితే మా కార్పెట్ అయితే క్లీన్ చేసినాం అనమాట. ఇది డ్రైకి ఇప్పుడు ఆడడానికి కొన్ని వాటర్ అంతా ఇట్లా వెళ్ళిపోవడానికి వేసినాము. సో ఒక వన్ అవర్ తర్వాత దీన్ని తీసుకెళ్ళి పైకి వేయాలి, ఎందుకంటే బరువు ఒక మనిషి బరువు కంటే ఎక్కువ ఉంది ఇది. <laughs> సో ఇంకా పచ్చిగా ఉంది కాబట్టి. సో మా కార్పెట్ క్లీనింగ్ ప్రాసెస్ మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. అండ్ మీ ఇంట్లో ఉంటే కూడా ఇట్లా అందరు కలిసికట్టుగా అందరు చేసుకుంటే పని అనేది చాలా ఈజీ అయిపోతుంది.
ఈజీ,
సో ఒక వర్క్ అనేది ఎవరి మీద కూడా ఇట్లా దొబ్బకూడదు. సో ఒక ఒక వర్క్ మొత్తం అట్లా ఇచ్చేస్తే చాలా ఎఫర్ట్స్ అనిపిస్తుంది. అదే ఒక వర్క్ని అందరు కలిసి చేసుకుంటే ఎంతో సులువుగా చాలా హ్యాపీగా అయిపోతుంది అనమాట, మాట్లాడుకుంటూ తొందరగా అయిపోతుంది.
చాలా తొందరగా కూడా అయిపోతుంది.
చూడండి కరెక్ట్గా
ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు సేవ్ చేయడం అని కాకుండా మీకు కూడా ఒక హ్యాపీనెస్ అనేది ఉంది.
సాటిస్ఫాక్షన్, మనం మనం చేసుకున్న మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది మెయిన్గా.
సాటిస్ఫాక్షన్.
అంటే ఇప్పుడున్న ఈ మెకానికల్ లైఫ్లో సో ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. సో ఏదో ఒక బిజీ, ఏదో ఒక వర్క్ నడుస్తుంది కదా. సో అందరు కలిసి ఉండాలంటే ఒకటి ఇప్పుడు ఒకటి కావాలి, ఒక ఒక సందర్భం కావాలి. సో అట్లా ఒక సందర్భం క్రియేట్ చేసుకున్నాము. మీరు అట్లా సందర్భం క్రియేట్ చేసుకోండి. ఈ కార్పెట్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత పైన హాల్లో వేసిన తర్వాత చూపిస్తాను నేను, ఎందుకంటే బిఫోర్ కూడా నేను వీడియో తీసిన. సో బిఫోర్ ఆఫ్టర్ అనేది డిఫరెన్స్ చూద్దాము. సో
మేమైతే మా ఎఫర్ట్స్ పెట్టి ఇలా క్లీన్ చేసాము. సో ఇది ఎంత నీట్ అయిందన్నది మనకు ఆరినాక తెలుస్తుంది.
కష్టే ఫలి, ఖచ్చితంగా అది నీట్ అయి అయింటదమ్మా.
యా ఆఫ్ కోర్స్ ఇంత మురికి వెళ్ళిపోయిన తర్వాత డెఫినెట్గా మురికి చాలా వెళ్ళింది.
ఆ!
వీడియో చూసింది కదా మీరు, ఆ మురికి పోయిందని అంటే అర్థం ఏంటంటే క్లీన్ అని అర్థము. సో ఇంకా వీడియో ఎండింగ్ చెప్పేసేయండి.
క్లీన్ అయిందని అర్థం.
Bye guys.
మీకు కనుక మా కార్పెట్ క్లీనింగ్ వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి, వీడియో ఫుల్ చూడండి, లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye.
Last word ఒకటి మిస్ అయినారు. Thank you.
అంటే then take care, bye.
Thank you and like, take care, bye.
అమ్మో.
<laughs>